Hi everyone, welcome back to my channel Crazy Hant Blog YouTuber. Guntur Vaishnavi కాంప్లెక్స్లో ఉన్న రాధాకృష్ణ ఫ్యాషన్ shop number one thirty seven, one thirty eight. ఇంకొక స్మాల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం.
హలో ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం చూపించే ఐటమ్ సూపర్ ఐటమ్ చూపిస్తున్నామండి. ఆన్లైన్లో విపరీతంగా అమ్ముతున్నారు. ఇన్స్టాగ్రామ్స్లో కానీ యూట్యూబ్లో కానీ పెద్ద పెద్ద షాపుల్లో చాలామంది వీడియోస్ చేసి బాగా అమ్ముతున్నారు ఈ శారీస్ని. ప్రజెంట్ మనం చాలా రీజనబుల్ రేట్లో ఇస్తున్నామండి. వీడియో మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ప్లెయిన్ శారీస్, బార్డర్ మనకి కట్ వర్క్ వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా మనకి ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి. కలర్స్ అయితే మనకి మంచి మంచి కలర్స్ ఇచ్చారండి. అసలు ఫ్రూట్ కలర్స్ అంటారు వీటిల్ని. ఒకసారి ఐటమ్ చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఎంత చక్కగా ఉందో శారీ. కనకాంబరం colour, lemon yellow colour, ash colour and tomato colour. Friends, sari A colour అయితే ఉంటుందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుందండి. ఇక్కడ మనకి బ్లౌజ్ డార్క్గా కనిపిస్తుంది, ఎందుకంటే మనకి ఇక్కడ లైనింగ్ ఉంటుంది అనమాట. దీని వెనక బ్యాక్ సైడ్ కాటన్ లైనింగ్ ఉంటుంది. అది జస్ట్ పీకితే వచ్చేసేసిద్ది. అప్పుడు సేమ్ ఇదే కలర్ ఉంటుందండి. ఇదిగోండి బ్లౌజ్ ఇది, ఇది శారీ అనమాట. చక్కగా కట్ వర్క్ కూడా ఇచ్చారు. కలర్స్ అయితే ఈ డిజైన్లో వచ్చేసరికి ఫోర్ కలర్స్ వచ్చినాయండి. చాలా ఛాన్స్ రేటు, కేవలం నాలుగు వందల రూపాయలకి ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు ఏ చీర నచ్చితే ఆ చీర టిక్ చేసి నాకు వాట్సాప్ చేయండి. షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చి ఒకటి కానీ రెండు కానీ తీసుకుంటే అరవై రూపాయలు పడింది షిప్పింగ్ ఛార్జెస్. చూస్తున్నారుగా, శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. లేటెస్ట్ న్యూ ఐటమ్. శారీ కట్టుకుంటే ఈ విధంగా వస్తుందండి అవుట్ఫిట్. భలే ఉంటుందండి శారీ మటుకు. కేవలం నాలుగు వందల రూపాయలకి ఇస్తున్నాను, ప్లస్ షిప్పింగ్ అనమాట. అండ్ ఇందులోనే మనకి సెకండ్ డిజైన్ కూడా ఉందండి. ఇంకొక డిజైన్ అనమాట ఇది. ఇది కూడా same as it is same plain sari వస్తుంది, కట్ వర్క్ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా భలే మంచి హెవీ వర్క్ ఇచ్చాడండి. బ్లౌజ్ కూడా సూపర్గా ఇచ్చాడండి. ఇందులో వచ్చేసరికి మనకి కలర్స్ ఐదు కలర్స్ వచ్చినాయి ఫ్రెండ్స్. ఐదు కలర్స్ కూడా ఒకసారి చూద్దామండి. ఫస్ట్ కలర్ వచ్చేసరికి tomato colour, second colour ash colour, third colour వచ్చేసరికి Lux green colour, fourth colour వచ్చేసరికి లెమన్ ఎల్లో కలర్ అండి. కలర్ అయితే భలే ఉంది. ఫిఫ్త్ కలర్ వచ్చేసరికి కనకాంబరం కలర్. ఇట్లా సిక్స్ కలర్స్, ఇట్లా ఐదు కలర్స్ కాంబినేషన్ వచ్చింది. బాగుంటుంది అనమాట. శారీ కట్టుకుంటే అవుట్ఫిట్ ఈ విధంగా వస్తుందండి. చూడండి ఎంత చక్కగా ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారో. ప్రజెంట్ లేటెస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అనమాట. మీకు ఎవరికి ఏ శారీ నచ్చితే ఆ శారీ నేను కొరియర్ చేస్తాను. లేట్ చేయబాకండి, వీడియో చూసిన వెంటనే ఆర్డర్స్ పెట్టేసేసేయండి. కేవలం నాలుగు వందల రూపాయలకి ఇస్తున్నాను, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్. మన ఫ్రెండ్స్ సూపర్ కలెక్షన్ చూపిస్తున్నాను చూడండి. జిమ్మీ చూ శారీస్కి మనకి ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్ ఇస్తున్నారు. ఐటమ్ అయితే సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్ చూడండి, సిక్స్ కలర్స్ కాంబినేషన్ వచ్చింది. చాలా beautiful colours friends. Light weight, బరువు ఉండవు, చాలా హాయిగా ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజులు ఇచ్చాడు. అండ్ శారీతో పాటు బ్లా బార్డర్ లేస్ అయితే చాలా అందంగా ఇచ్చారండి. సిల్వర్ కలర్తో ఇచ్చారు లేస్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. కటింగ్ కూడా చాలా స్టైల్గా ఉంది. ఇందులో వచ్చేసరికి కలర్స్ వచ్చి మనకి సిక్స్ కలర్స్ వచ్చినాయండి. ఫస్ట్ కలర్ వచ్చేసరికి fair and lovely pink colour అనమాట. సెకండ్ వచ్చేసరికి మెటాలిక్ గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్.
మెటాలిక్ వైలెట్ కలర్ అండి, లక్స్ గ్రీన్ కలర్. కలర్స్ అన్నీ కూడా మంచి షైనింగ్ ఉన్నాయండి అసలు. ఇది వచ్చేసి శారీ, ఇది వచ్చి బ్లౌజ్ అనమాట. సిల్వర్ కలర్ అండి, యాష్ కలర్, చాలా స్టైలిష్గా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి కనకాంబరం colour. Super combination friends. Sari అయితే ఫుల్ లైట్ వెయిట్ ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీ మొత్తం కూడా స్టోన్స్ వస్తాయండి, మొత్తం వచ్చేస్తాయి కంటిన్యూగా. బ్లౌజ్ అయితే హెవీగా ఎంత బాగుందో చూసారుగా. మీకు ఎవరికి ఏ శారీ కావాలంటే ఆ శారీ సెలెక్ట్ చేసుకోవచ్చండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి, కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ శారీ. కావాల్సిన వాళ్ళు టిక్ చేసి నాకు వాట్సాప్ చేయండి, బిల్ పెడతాను. ఒక శారీ తీసుకుంటే ఆరు వందలు ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఒక అరవై రూపాయలు, మొత్తం ఆరు వందల అరవై రూపాయలు అయింది. రెండు తీసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ పెరిగిద్ది. మన WhatsApp number nine double five zero four two zero six zero one, PhonePe number, Google Pay number ఇదేనండి. సిఓడి ఆప్షన్ లేదు. ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తామండి, సరుకు పంపించండి అని కొంతమంది కాల్స్ చేస్తున్నారు. అట్లా ఉండదండి. ఇవన్నీ హోల్సేల్ షాప్స్ కాబట్టి ఆన్లైన్ పేమెంట్ చేసిన వాళ్ళకే మేము కొరియర్ చేస్తాము. అమౌంట్ పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టి మీ పూర్తి అడ్రస్, డోర్ నెంబరు, పేరు అన్నీ పెట్టండి. డిటీడీసీ కొరియర్లో పంపిస్తాము. టూ రెండు నుంచి నాలుగు రోజుల్లో వచ్చేస్తుంది పార్సిల్ మీకు. ఓకేనా ఫ్రెండ్స్? రాధాకృష్ణ ఫ్యాషన్స్, గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్. అమ్ముకునే వాళ్ళకి ప్రత్యేకమైన షాప్ అండి. చాలా రీజనబుల్గా ఉంటాయి ఐటమ్స్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి ఆషాఢ మాసంలో అందుబాటులో ఇస్తున్నాము. విడిగా మీరు షాప్కి వెళ్ళి ఈ శారీ కొనుక్కోవాలంటే వెయ్యి రూపాయలు తక్కువ మరి ఈ శారీస్ని. చూడండి ఎంత క్లాసీగా ఎంత స్టైల్గా ఉందో. లెవెండర్ కలర్ కూడా, పిస్తా green colour, fair and lovely Rani colour, చాలా బాగుంటాయి కలర్స్ అన్నీ కూడా.